వసంత వసంతకుమార్ చేలో ఇది చక్రగల్లి తోట చక్రగలి అరటి తోట కనీసం మినిమం మూడు లక్షల రూపాయలు ఇవాళ ఇది నష్టం జరిగింది ఎకరాకి మూడు లక్షల రూపాయలు ఇట్లా చాలామంది రైతులు నష్టపోతున్నారు లోగడా ప్రభుత్వంలో ప్రభుత్వ ఇన్సూరెన్స్ కట్టింది ఇవాళ రైతుకి ఇన్సూరెన్స్ కట్టడానికి డబ్బులు ఇబ్బంది పడి లబ్బు ఉండో కట్టకపోవడం చాలా మంది నష్టపోయారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు వెంటనే అదే సంవత్సరం నష్ట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ చెల్లించేది ఈ ప్రభుత్వం కూడా నేనైతే విమర్శ చేయడం కాదు కానీ ప్రకృతి వైపరీత్యాలని ఎవరు ఏం చేయలేరు ఏ ప్రభుత్వం ఉండా ఒకటే దీనికి తక్షణం రైతుకి కావాల్సిన ఏంటంటే ఆర్థిక సహాయం ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి తొందరగా ఆదుకోవాలి ఆదుకునేటట్లుగా చూడాలి ఇవాళ ఈ అనుకున్నంత తీవ్ర నష్టం అంటే తోటలకి అట్లాగే కందకి కందకి ఎక్కువ నష్టం పసుపుకి దాంతో పాటు వరి కూడా ఏమవుతుందంటే పై పడిపోయినా ఆ పొట్ట పగిలిపోయి తప్ప తాళు ఎక్కువైపోతుంది అన్ని రకాలుగా ఈ ఈవత్సరం వరస్ట్ వ్యవసాయానికి అన్ని రకాలు కంటే పత్తి చూస్తే పట్టిపోయింది ఇటు టమాటా రైతులు ఇబ్బంది ఇన్ని రకాల ఇబ్బందులు మళ్ళీ ఈ ప్రకృతి ప్రకృతిగా వచ్చిన ఈ వైపరీత్యం దీన్ని ప్రభుత్వం తక్షణం ఆదుకుని రైతాంగానికి ఇబ్బంది లేకుండా గట్టి ఖర్చాలని కోరుకుంటారు